Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబును చూసి కేసీఆర్ ఇంకా ఎందుకు భయపడుతున్నాడు? విషయం ఏంటి అంటే, కేసీఆర్ తెలంగాణ ఆవిర్భావం అంటే తెలంగాణ రాష్ట్రం విభజన తర్వాత రెండు పర్యాయాలు సీఎంగా చేశారు. దాని తర్వాత మొన్న ఓటమి ఎదురైంది కదా, ఆ ఓటమిని దిగమింగుకోలేకో జీర్ణించుకోలేకో ఆయన ఎక్కడా కూడా మీడియా ముఖంగా మాట్లాడింది లేదు, అసెంబ్లీకి ససేమిరా రాలేదు. కానీ ఇటీవల అసెంబ్లీకి వచ్చారు, మీడియా ముఖంగా మాట్లాడుతున్నారు. మరలా కేసీఆర్ is back అన్నట్లుగా వాళ్ళని వీళ్ళని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. సరే, మాట్లాడచ్చు, తప్పేమి కాదు. అయితే తాజాగా ఏపీ సీఎం అయినటువంటి chandrababu naidu గారిని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేశారు. అదేంటి అంటే, కూటమి లేకపోతే chandrababu naidu గారు గెలిచేవాళ్ళు కాదని. సరే, అసలు ఇప్పుడు ఎందుకు మాట్లాడారు ఆ మాట? అసలు chandrababu naidu గారు అంటేనే కేసీఆర్కి ఎందుకు అంత అక్కసు? ఒకవేళ ఒక వ్యక్తి కనుక సక్సెస్ఫుల్గా ఎదిగాడు అని అంటే అందులో పాజిటివ్స్, నెగిటివ్స్ అనేక రకాలైన మనుషులు తగులుతూ ఉంటారు. దానివలన వాడిని కూడా అధిరోహించి మనం ఎదిగాము అని చెప్పి సక్సెస్ఫుల్ స్టోరీగా, సక్సెస్ఫుల్ పర్సన్గా చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తికి సక్సెస్ఫుల్ పర్సనా కాదా అంటే బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ పర్సనే. ఎందుకని? ఆయన టీఆర్ఎస్ పార్టీ అనేది పెట్టి ప్రజల్లోకి బలంగా ఉద్యమాన్ని తీసుకువెళ్ళి ఎట్టకేలకు తెలంగాణ ఏర్పాటు చేసుకొని రెండు పర్యాలు సీఎం అయ్యారు. అంటే సక్సెస్ఫుల్ పర్సనే కదా. అయితే ఈ సక్సెస్లో chandrababu naidu గారి కాంట్రిబ్యూషన్ లేదంటారా? ఒకసారి ఆలోచిస్తే ఆయన అసలు టీఆర్ఎస్ పార్టీ ఎందుకు పెట్టారు? ఆయనకి అప్పుడు క్యాబినెట్లో అవకాశం ఇయ్యలేదు అని అన్న సంగతి ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళని అడిగినా చెప్తారు. సో మరి అది కేసీఆర్కి అప్పుడు కనుక క్యాబినెట్లో అవకాశం ఇచ్చి ఉంటే chandrababu గారు, అప్పుడు ఈ టీఆర్ఎస్ పార్టీ ఉండేది కాదు, ఇదంతా ఉండేది కాదు కదా. సో ఆ ప్రకారంగా లెక్కేసుకుంటే ఇండైరెక్ట్గా chandrababu naidu గారు అప్పుడు అవకాశం ఇవ్వకపోబట్టే దాన్ని ఇంకా బ్రహ్మాండంగా ఉపయోగించుకొని ఈయన ఈ రకంగా ఎదిగాడు అని చెప్పేసి ఎందుకు ఆలోచించరు? పదే పదే ఇంకా chandrababu naidu గారిని టార్గెట్ చేసి మాట్లాడతాం. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి ఎంతకాలం అవుతుంది? పది నెలలు అయింది. పది నెలల తర్వాత కేసీఆర్ గారికి గుర్తొచ్చింది, ఓహో కూటమి వల్లే chandrababu naidu గారు గెలిచారు అని చెప్పేసి. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు?
అసలు ఆయన ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు నాకున్న సమాచారం మేరకు జగనే గెలుస్తాడు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి ఎటువంటి ఒప్పందాలు ఉన్నాయన్న సంగతి తెలీదా? తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్న రోజు, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న రోజున రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో, నవంబర్ ఎండింగ్లో అనుకుంటా, బహుశా సబ్జెక్టు కరెక్షన్, ఆ ఎన్నికలు జరుగుతున్న రోజునే పొద్దున్నే ఆరు గంటలకి అక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసులందరూ కూడా సాగర్ డ్యామ్ దగ్గర పహారా. ఎందుకని? తెలంగాణ వాదం, మరలా ఆంధ్ర తెలంగాణ వాదం తీసుకొస్తే అప్పుడు ఇక్కడ కేసీఆర్ గారికి బెనిఫిట్ అవుద్ది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా పనిచేయటం కోసం ఆ విధంగా చేశారు. ప్రజలు అనిపించోళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వ్యూహాలు వేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే సంగతి ప్రజలందరికీ తెలుసు. అలాగే కేసీఆర్ గారు రెండు పర్యాయాలుగా ఏం చేశారు, ఆయన కుటుంబం ఎక్కువ లాభపడిందా, తెలంగాణ ప్రజలు ఎక్కువ బాగుపడ్డారా అనేది కూడా బేరీజు వేసుకుంటారు. సరే, తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత కొంత అభివృద్ధి చేశారు, బాగానే ఉంది అంతా అనుకుంటే, వీళ్ళు మేము అసలు ఏదో దైవాంశ సంభూతులం అన్నట్టుగా ప్రజలకి అందుబాటులో లేకుండా ఉన్నారు అనే భావన ప్రజల్లో ఉంది కాబట్టే కదా మొన్న ఆ రకంగా ఓటమి పాలయ్యింది. పైగా రేవంత్ రెడ్డి గారు ఒక సామాన్యుడి స్థాయి నుంచి ఏ విధంగా దూసుకుంటా వచ్చి బలమైన టీఆర్ఎస్ని కాస్త బీఆర్ఎస్ని చేశారు, అది వేరే విషయం అనుకోండి. అటువంటి బీఆర్ఎస్ గోడ బద్దలు కొట్టి మరీ ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. సో అది ఒక బాధ, ఇక్కడ ఇది ఒక బాధ. సో మొన్న పార్లమెంటరీ ఎన్నికలు జరిగినాయండి. మరి అంత బలమైన బీఆర్ఎస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలుచుకుంది? తెలంగాణలో ఉన్న పదిహేడు పార్లమెంటరీ స్థానాలకు ఒక్క స్థానం అన్నా గెలుచుకోగలిగిందా? గెలుచుకోవాలా. దానికి గల కారణం ఏంటి? మరలా chandrababu naidu గారు అవుతారేమో బహుశా. అవన్నీ వాళ్ళు పరిశీలన చేసుకోరు. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇప్పుడు ఈ విషయం ఎందుకు తెరపైకి తీసుకొచ్చారు పది నెలల తర్వాత? పోనీ ఎన్నికల ఫలితాలు వచ్చి రాగానే మాట్లాడుకుంటే అది వేరేగా ఉండేది. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, ఇక్కడ కూటమి అధికారంలో ఉంది, రాష్ట్రంలో కావచ్చు కేంద్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో. సో బీజేపీతో చాలా బలమైన అనుబంధం ఏర్పడింది. సో ఇప్పుడు కేంద్రంలో ఏ విషయం కావాలి అన్నా chandrababu naidu గారు మంచి చక్రాలు తిప్పుతూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఆయన కొంచెం ఆయన ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. సో ప్రతిదీ chandrababu naidu గారితో పోల్చుకుంటూ ఉంటారు కదా. సో ఇప్పుడు ఆయన ఏంటి, chandrababu naidu గారు ఈ విధంగా ఉన్నారు, అది ఎదుగుతున్నారు, ఎదు ఎదుగుతున్నారు ఏముంది, ఆయన ఇప్పుడు ఏమైనా కొత్తగా వచ్చారు రాజకీయాల్లోకి, నాలుగోసారి సీఎం ఆయన. సో ఆ విధంగా జరిగేసరికి మరి ఈయనకి ఎందుకో కొంత అక్కసు ఉన్నట్లుగా భావించాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ప్రధానంగా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? ఉదాహరణకి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పైన కొంత వ్యతిరేకత ఉంది అంటే, సాధారణంగా అధికారంలో ఉన్న పార్టీ పైన కొంత వ్యతిరేకత ఉంటుంది కదా, వ్యతిరేకత ఉంది కాబట్టి బీఆర్ఎస్కే ప్రత్యామ్నాయంగా ఉంది అనే పరిస్థితి ప్రజల్లో ఉంది అంటారా? అలా ఉంటే బీజేపీ చూస్తా ఊరుకుంటుందా? అట్లా చేసే లెక్కైతే మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఏ విధంగా పోటీలో ఉంది. ఎక్కడ వన్ ఒకటో స్థానం అంటే ఒక్క కేవలం ఒక్క ఒక్క ఎమ్మెల్యే ఉండేవాడు, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. అక్కడి నుంచి ఎనిమిది స్థానాలు కొట్టింది ఏది అసెంబ్లీ ఎన్నికల్లో. పైగా రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరిని కాదని బీజేపీని గెలిపించారు అక్కడ కామారెడ్డిలో. సో ఆ విధంగా అక్కడ స్ట్రోకుల మీద స్ట్రోకులు పడినాయి. ఇప్పుడు బీజేపీతో మంచి అనుబంధంతో ఉంది టీడీపీ. ఇప్పుడు ఈ కూటమి ఎక్కడ తెలంగాణలో అడుగు పెడితే మరలా ఇబ్బందే. మీరు కనుక గమనించినట్లయితే తెలంగాణలో టీడీపీకి అనేది ఎంతో కొంత కేడర్ ఉంది. ఇప్పుడంటే గత రెండు ఎన్నికల నుంచి అంత యాక్టివ్గా లేరు కాబట్టి ఇంకా అటు ఇటు సర్దుకున్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఎక్కువ తెలుగుదేశం పార్టీ కేడర్ బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపారు గత రెండు ఎన్నికలుగా. సో ఒకవేళ టీడీపీ కనుక మరలా తెలంగాణ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఆ టీడీపీ కేడర్ ఏమనుకుంటారు, ఎంతైనా పాత ఫీలింగు ఖచ్చితంగా వచ్చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా పోటీలో ఉందంటే అమ్మ మా టీడీపీ అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చేస్తుంది. అది మీరు గమనించినట్లయితే ఖమ్మం కావచ్చు, ఇటు నల్గొండ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో బలంగా ఉంటుంది అది. సో అటువంటి తరుణంలో ఇట్లాంటిది ఏమైనా ఒకవేళ కూటమి, ఇక్కడ గమనించవలసింది కూటమి, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఉన్నారు. సో chandrababu naidu గారికి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి ఆల్రెడీ కేడర్ ఉంది. ఒకవేళ ఈ కూటమి కనుక అటు వస్తే వీళ్ళు బీజేపీని మళ్ళీ ఏమైనా అనలేరు. ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీని ఏమైనా టార్గెటెడ్గా మాట్లాడతారా? కష్టమే నాకు తెలిసి. అయితే ఏదైనా మాట్లాడితే ఏదో పై పైన పై పైన సాఫ్ట్గా మాట్లాడతారు కానీ అంత స్ట్రాంగ్గా ఏమీ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కవిత గారి కేసుకు సంబంధించి కొంత రిలీఫ్ ఉంది. మరలా ఈ కేసీఆర్ గారు కేటీఆర్ గారికి సంబంధించి కూడా ఆ కేసు ఈ కేసు అనే బీజేపీ వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన అంశం ఉంది. సో ఇలా కొన్ని కొన్ని వీళ్ళకి ఏవేవైతే డ్రాబ్యాక్స్గా ఉన్నాయో అవి కనుక నిజంగా సాక్ష్యాధారాలతో నిరూపిస్తే అప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు తెలంగాణలో దాదాపుగా బీజేపీ స్లోగా ఇంక్రీజ్ అవుతున్నది గ్రాఫు. మీరు కనుక గమనించినట్లయితే ఎనిమిది స్థానాలు గెలిచింది అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ. అదే పార్లమెంటరీ స్థానాలకు వచ్చేసరికి ఎనిమిది పార్లమెంట్లు గెలిచింది, గుర్తుంచుకోండి. సో ఎనిమిది అసెంబ్లీలు అంటే ఎక్కడ, ఎనిమిది పార్లమెంట్లు ఎక్కడ, ఆ విధంగా బీజేపీ గ్రాఫ్ పెరిగింది. సో ఆ గ్రాఫ్ పెరిగింది అంటే అది ఎవరికి దెబ్బ పడింది? కళ్ళ ముందు కనపడుతుంది. బీఆర్ఎస్కి సున్నా వచ్చినాయి కదా పార్లమెంటరీ సీట్లు. సో బీఆర్ఎస్ దాదాపుగా మొన్న ఆల్మోస్ట్ ఆల్ అంటే పార్లమెంటరీ ఎన్నికల్లో కనుమరుగైపోయిందని అనుకోవాలి. సో ఇప్పుడు మరలా వాళ్ళ ఉనికికి ఎక్కడ దెబ్బ తగులుతుందా? ఒకవేళ తెలుగుదేశం పార్టీ కూడా వచ్చేసి కూటమి ఇక్కడ తెలంగాణలో పోటీ చేయించేసాం అనుకోండి, అఫ్కోర్స్ ఇప్పుడు అది ఫైవ్ పర్సెంట్ ఉండేవ్వండి, టెన్ పర్సెంట్ ఉండేవ్వండి, లేదా త్రీ పర్సెంటే ఉండేవ్వండి ఆ టీడీపీకి. పవన్ కళ్యాణ్ గారికి యూత్లో ఎంతో కొంత క్రేజ్ ఉంది కదా, మరలా అంటే ఫుల్గా ఉందని అంటే మరలా కొంతమంది ఇట్లా అనేక రకాలుగా అభిప్రాయపడతారులే. సో పవన్ కళ్యాణ్ గారికి ఒక one percent two percent voting వచ్చిందనుకోండి, బీజేపీ ఆల్రెడీ బలంగా ఎదుగుతూ ఉంది కాబట్టి సో ఆ కూటమి ఎఫెక్ట్ వల్ల వాళ్ళు ప్రభుత్వాన్ని స్థాపించలేకపోయినా, అంటే బీజేపీ కూటమి బీఆర్ఎస్కి మాత్రం దెబ్బ పడిపోయే స్కోప్ అయితే కనపడతా ఉంది. సో అందుగురించే ఇవన్నీ కూడా ఆయన మరలా టార్గెటెడ్గా మాట్లాడుతూ ఉన్నారా?
ఎందుకు ఏంటి? పైగా ఇండైరెక్ట్గా కేసీఆర్ గారు మాట్లాడారంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టే. సో అదేమిటి అంటే కూటమి లేనిదే ఇది లేదు అని చెప్పేసి. మరి కూటమి పోటీ చేస్తుందని తెలుసు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది కేసీఆర్ గారికి, ఆ మాత్రం తెలీదా? కూటమి పోటీలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, మరి ఆయన ఎట్లా అన్నాడు అప్పుడు? ఏముందిలే అట్లాగే చెప్తూ ఉంటారు. ఏంటంటే వృద్ధేస్తూ ఉండారు వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు గెలుస్తారని, అప్పుడేమో కేసీఆర్ గారు గెలుస్తారని వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని వీళ్ళు, ఇద్దరు కలిసి అయిపోయింది పరిస్థితి. సో ఏంటి మరలా కేసీఆర్ ఇప్పుడు ఏమంటున్నాడు, మరలా నేను గెలుస్తానని ఆయన అంటున్నాడు. ఇటు చూస్తే జగన్మోహన్ రెడ్డి మరలా నేను గెలుస్తాను అంటున్నాడు. సో ఇద్దరు ఒక స్టాండ్ మీద ఉండేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటున్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇద్దరికి కామన్గా శత్రువు ఎవరు కనపడుతున్నారు? ఈ కూటమే. ఇటు కేసీఆర్కి కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డికి కావచ్చు. సో వీళ్ళిద్దరికీ కంబైన్డ్గా శత్రువులాగా కనిపిస్తుంది, ఉమ్మడి శత్రువులాగా ఎవరు అంటే first of all Chandrababu Naidu. అందుగురించే వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. సో రేవంత్ రెడ్డి అంటారా, రేవంత్ రెడ్డి ఉందిలే అన్న టైప్లో కేసీఆర్ గారు అనుకుంటారు. రేవంత్ రెడ్డి అంటే అంత ఆషామాషి కాదండి, ఆయన చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. ఆయన ఎక్కడో జెడ్పీటీసీ అండి, ఒక జెడ్పీటీసీ టు సీఎం అంటే ఇంత తక్కువ స్పాన్ ఆఫ్ టైంలో పదిహేనేళ్ల పదవీ కాలంలో రాజకీయంగా పదిహేనేళ్లలో జెడ్పీటీసీ నుంచి సీఎం స్థాయికి, అది కూడా కాంగ్రెస్ పార్టీ, గుర్తుంచుకోండి, కాంగ్రెస్ పార్టీ ఒక నేషనల్ పార్టీ, అతిరథ మహారథులు ఉన్నారు, సీనియర్ మోస్ట్ లీడర్లు ఉన్నారు అందులో, వాళ్ళందరినీ కాదని రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. సో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అటు రేవంత్ రెడ్డి గారిని బీటౌట్ చేసి, లేకపోతే ఈ కూటమి తెలంగాణలోకి వచ్చి పోటీ చేస్తే chandrababu naidu గారిని, సరే chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టేసేయండి, పోనీ బీజేపీని ఢీ కొడతారా? ఇదంతా జరిగే పనేనా? చూడాలి మరి. సో వీటన్నిటి నేపథ్యంలోనే ఇక ఆయన ఈ విధంగా మాట్లాడారు అని అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం, కేసీఆర్ గారి భయం నిజంగానే ఈ విధంగా ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ విధంగా మాట్లాడేస్తున్నారా ఏంటి అనేది మనమే అర్థం చేసుకోవాలి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబును చూసి కేసీఆర్ ఇంకా ఎందుకు భయపడుతున్నాడు అని చెప్పేసి మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.